నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ నగరాన్ని క్లీన్ సిటీగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కాకినాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన మానవహారంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు. కాకినాడ సాంబమూర్తి నగర్ బాలయోగి బాలికల గురుకుల పాఠశాల నందు నేషనల్ డీవార్మింగ్ డే కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. నులి పురుగుల వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలను వివరించిన కలెక్టర్. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ మధ్యాహ్న భోజనం తరువాత ఆల్బెండజోల్ మాత్రను విధిగా వేయాలని ఆదేశం. ఆంధ్ర రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ పర్లోపేట పూలే కాలనీ నందు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నూతనంగా నిర్మించిన గృహాలను ప్రారంభించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమని వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ నగరాన్ని క్లీన్ సిటీగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావడం అందరి బాధ్యత అని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కాకినాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాల్లో భాగంగా మంగళవారం కొండయ్యపాలెం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమీపంలో ఏర్పాటు చేసిన మానవహారం పారిశుధ్యంపై అవగాహన కార్యక్రమాలను కమిషనర్ భావన ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వనమాడి హాజరై మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యమని, ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. ముఖ్యంగా కాకినాడ ప్రజలు దోమల నివారణకు సహకరించి ఇళ్ల దగ్గర చెత్త లేకుండా చూసుకోవాలని అన్నారు. కమిషనర్ భావన మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛతాకి భాగీదారీ, సంపూర్ణ స్వచ్ఛతా సేవ, స్వచ్ఛతా శిబిర్ ఇలా మూడు విభాగాలుగా నిర్వహిస్తున్నామని అన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు, వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, మహిళా సంఘాల సభ్యులు నగర ప్రజలతో నగరాన్ని స్వచ్ఛందంగా పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner T K Sudhakar, S E Satyakumari, M H O Prithvicharan తదితరులు పాల్గొన్నారు.
వారిని సాదరంగా ఆహ్వానించడం జరుగుతున్నది. అదే.
కొన్ని చోట్ల కనిపించట్లేదు అంటే చూడాల ఆ ప్రాంతం ఉన్నాం ఎప్పుడుని అలా ప్రతి కార్యక్రమం ద్వారా మొక్కలు ఇస్తూనే ఉంటాం. కానీ కొన్ని మొక్కలే బతుకుతున్నాయి, కొన్ని మొక్కలు బతకట్లేదు. నా పిల్లలందరూ కూడా మీరందరూ కూడా ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. మా అంటారా? ప్రతి పుట్టినరోజుకి ఆ మొక్కను కాపాడుకోవాలి. ఈరోజు ఈ చిన్న కార్యక్రమం అనుకుంటారు, కానీ మీ పిల్లలు మీరు ఆరోగ్యంగా ఉండడం కోసం, ఈ ఈ రాష్ట్రం ఆరోగ్యంగా ఉండడం కోసం, దేశం ఆరోగ్యంగా ఉండడం కోసం, దేశంలో అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది మన చేతిలోనే ఉంది. మన అశ్రద్ధ వల్లే జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. ఈ రోగాలు హాస్పిటల్కి వెళ్తుంటే చాలా మంది చూస్తున్నాం. ఈ రోజున డెంగ్యూ, మలేరియా ఇంకా వస్తుంది అంటున్నారు. ఎందుకు రావాలి? రాకూడదు అసలు. వేరే ప్రాబ్లం వచ్చినా అనుకోవచ్చు, కానీ ఇవన్నీ శుభ్రత లేకపోవడం వస్తున్నాయి. అందుకే రేపు మీ ఇంట్లో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, ఎవరింట్లోనే కావచ్చు పేషెంట్స్. కానీ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన కాకినాడలో కానీ డెంగ్యూ, మలేరియా ఫీవర్ వచ్చిందనే మాట రాకుండా శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. మీరు అందరూ దానికి సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లలు కూడా మీరు కూడా క్లీన్ అండ్ గ్రీన్ బాగా చేయాలి. చేస్తారా? క్లీన్ కాకినాడ ఉంచుతారా? ఓకే, thank you. అందరికీ నమస్కారం.
స్వచ్ఛతా హి సేవా ఒక నేషన్ వైడ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ సెవెంటీన్త్, ఈ రోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ వరకు ఉంది. సెకండ్ అక్టోబర్ మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ మన రాష్ట్రపిత birthday. Second October this program will ఈ ప్రోగ్రామ్ ఎండ్ చేయడం జరుగుతుంది. ఒక దాదాపు టూ వీక్ లాంగ్ ప్రోగ్రామ్ ఇది. థీమ్ అంటే స్వచ్ఛత, శానిటేషన్. మనం కార్పొరేషన్ అంటే మన కార్పొరేషన్ కి First and most important job responsibility is maintaining sanitation. Sanitation మీద ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. మనం కార్పొరేషన్ సైడ్ నుంచి ఈ ప్రోగ్రామ్ చాలా చాలా ఇంపార్టెన్స్ పెట్టేసి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఫుల్ టూ వీక్స్ ఇలాగే we will be continuing this program. ఈ ప్రోగ్రామ్ లో ముఖ్యంగా three themes, only three themes. First theme అంటే స్వచ్ఛతకి భాగీదారీ. భాగీదారీ అంటే ఈ అందరికీ రెస్పాన్సిబిలిటీ, శానిటేషన్ మెయింటైన్ చేయడానికి అందరికీ రెస్పాన్సిబిలిటీ. పిల్లలు స్కూల్లో ఎవరు వెళ్తారు, చిల్డ్రన్, స్టూడెంట్స్, మహిళలు, everybody, not only government, this is everybody's responsibility to maintain sanitation. అది ఫస్ట్. సెకండ్ అంటే to clean black spots. Black spots అంటే కొంచెం గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఉంటాయి, గార్బేజ్ డంప్స్ ఉంటాయి. ఎప్పుడు క్లీన్ చేయలేని పరిస్థితిలో లేదు మనం. ఇప్పుడు అదే మొదలు పెట్టి క్లీన్ చేసేస్తాం. థర్డ్ అంటే సఫాయి కర్మచారి శిబిర్, ఒక హెల్త్ క్యాంప్ మనం పెడుతున్నాము. సో అందరూ సఫాయి కర్మచారికి డేటాబేస్ ఒకటి పెట్టేసి అందరూ కోసం పీపీఈ కిట్స్ ఇవ్వడానికి అండ్ హెల్త్ క్యాంప్ పెట్టడానికి ఈ program. So full two weeks program ఈ త్రీ థీమ్స్ మీద మనం ఫుల్ పవర్ తో వెళ్ళేసి అన్ని యాక్టివిటీస్ ప్రాపర్ గా చేస్తాము. But first and most important, ఇది మీ అందరికీ మైండ్ లో ఇది పెట్టాలి, sanitation, cleanliness is next to godliness.
సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసే పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్ర తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి వంద గంటలు.